అందిన వార్త, ఏసీబీ వలలో హెడ్ కానిస్టేబుల్ లంచం తీసుకుంటూ పట్టుబడి. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పూర్తిగా పరిశీలించినట్లయితే ప్రభుత్వ కార్యాలయాల్లో అవినీతిపై ఏసీబీ అధికారులు ఉక్కుపాదం మోపారు. అయితే లంచం తీసుకుంటున్నారనే సమాచారం తెలిసిన వెంటనే రైడ్స్ అయితే చేస్తున్నారు. లంచగొండి అధికారుల భరతం పడుతున్నారు. రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని చర్యలు తీసుకుంటున్నారు. అయితే ఇప్పటి వరకు ఎంతోమంది అవినీతి అధికారులను జైలుకు పంపిన పరిస్థితుల్లో మాత్రం మార్పు రావడం లేదంటూ తెలుస్తుంది. ప్రతి నిత్యం ఏదో ఒక చోట అధికారులు లంచాలు తీసుకుంటూ ఏసీబీకి చిక్కిపోతూనే ఉన్నారు. అయితే లంచం డబ్బుతో పట్టుబడుతున్నారు. తాజాగా కర్నూలులో ఏసీబీ అధికారులు రైడ్స్ కలకలం రేగింది. ఫోర్త్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఆదివారం ఏసీబీ సోదాలు చేసింది. ఎనభై రూపాయలు లంచం తీసుకుంటున్న హెడ్ కానిస్టేబుల్ రవిని అధికారులు అదుపులోకి తీసుకున్నారు. ఓ కేసు పనిపై స్టేషన్కు వచ్చిన వ్యక్తి నుంచి హెడ్ కానిస్టేబుల్ లంచం డిమాండ్ చేశారు. లంచం ఇచ్చుకోనని చెప్పినా వినలేదు. డబ్బులు ఇస్తేనే పని జరుగుతుందని తేల్చి చెప్పాడు. దీంతో ఏసీబీ అధికారులకు బాధితుడు సమాచారం అందించాడు. దీంతో లంచం తీసుకుంటున్న హెడ్ కానిస్టేబుల్ రవిని అదుపులోకి తీసుకున్నారు. లంచం వెనుక ఇంకా ఎవరైనా ఉన్నారా అనే కోణంలో విచారిస్తున్నారు. అనంతరం శాఖాపరమైన చర్యలకు ఆదేశిస్తామని ఏసీబీ అధికారులు తెలిపారు. ఇలాంటి మరెన్నో ఉపయోగకరమైన అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.